STUDIO4NEWSకి స్వాగతం. మంచిర్యాల జిల్లాలోని తెలంగాణ భూభారతి అవగాహన సదస్సులో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి భీమారం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అవగాహన సదస్సును నిర్వహించిన అధికారులు. భూభారతి చట్టంపై ప్రజలకు అవగాహన కల్పించిన మంత్రి పొంగులేటి శ్రీనివాస్. అవగాహన సదస్సులో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి ప్రజలు. కార్యక్రమంలోని జిల్లా కలెక్టర్ కుమార దీపక్, జిల్లా అధికారులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వేణుగోపాల్ గారికి స్వాగతం సార్. దయచేసి ఆసీనులు. గౌరవ ఎమ్మెల్యే బెల్లంపల్లి గారికి వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. Welcome sir. తహసీల్దార్ హాజీపూర్ గారు జిల్లా కలెక్టర్ గారికి బొకే ఇచ్చి సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. గౌరవ మంచిర్యాల
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక.
మంత్రి మన స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా వేదికపైకి ఆసీనులవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు వేదికను ఆసీనవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు కూర్చోండి సార్. గౌరవ పెద్దలు, రైతు మిత్రులు, ప్రజానాయకులు కూడా దయచేసి తమ తమ సీట్లలో కూర్చోవాల్సింది ప్లీజ్. అన్ని వెనుక వైపు సీట్లు ఖాళీగా.